పరకాల నియోజకవర్గంలోని మండలాల్లో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నీతి, నిజాయితీ, నిబద్ధత గల నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేద ప్రజల పెన్నిధి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నేడు పరకాల నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో రక్తదానం, అన్నదాన కార్యక్రమాలు, కేక్ కట్ చేసి పేద ప్రజలకు పండ్లు పంపిణీ చేయడం జరిగినది. ముఖ్యంగా పరకాల, దామెర, గీసుకొండ, సంగెం మండలాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని ఆనందంగా జరుపుకున్నారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా.
నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ జననం మాకో వరమై, నీరాకే మా పల్లెకు వెలుగై. నీ అడుగులు మారినదయ్యో, నీ చేయి తాకిన పల్లెలు తలతల మెరిసిపోయెనయ్యో. జననేత మా ఆశల పల్లకి మోసిన నీ కూరున పడుంటమయ్యో, మోసలు తీర్చిన నేతవని నిన్ను కొలుచుకుంటమయ్యో, మార్చిన దేవుడని నిన్ను తలుచుకుంటమయ్యో.
పోషణ అది ఎస్ఎస్ఆర్.
మోహన్ కేశవాన్ని రంజిత్ మా అధ్యక్షుడు.
ఈరోజు పరకాల అభివృద్ధి ప్రదాత, మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆడిన మాట తప్పని మరి సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పరకాలను ప్రగతి పథంలో నడిపిస్తున్నటువంటి మన పేద ప్రజల పెన్నిధి అయినటువంటి మన శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు సెప్టెంబర్ ఒకటి తేదీన సోమవారం రోజున మరి సంగెం మండలం తీగరాజుపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఏవిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో రెడ్ క్రాస్ వారు, హన్మకొండ జిల్లా రెడ్ క్రాస్ వారు నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో మరి వివిధ గ్రామ సంగెం మండలం నుంచి వెళ్ళి మండల అధ్యక్షుడు మాధవరెడ్డి గారి నాయకత్వంలో మండల నాయకులు, అదేవిధంగా తీగరాజుపల్లి యువకులు, రామచంద్రాపురం you youth నాయకుడు కత్తి నరేష్ గారి ఆధ్వర్యంలో, షాపురం అధ్యక్షుడు మరి శ్రీనివాస్ ఈక బుచ్చయ్య రామచంద్రపురం అధ్యక్షుడు, లోహిత కృష్ణ వారి నాయకత్వంలో ఇక్కడ కందికొండ వెంకన్న గ్రామ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో యువకులు ఈ రోజు రక్తదానం చేశారు. వారి రక్తదానం చేసినటువంటి యువతకు, ప్రతి ఒక్క నాయకులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవూరి, జై రేవంత్.